కలిసిమెలిసి ఉండేవాళ్ళం. వాళ్ళంటే మేమన్నా వాళ్ళకంత గౌరవం, వారన్నా కూడా మాకంత గౌరవం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వారితో సంబంధాలు ఉన్నాయి. నేను స్కూల్లో 7th class చదివేటప్పటి నుంచి వచ్చి పోయేవాళ్ళము. ఆ మెయిన్ రోడ్డు మీద ఫస్ట్ స్థలం ఉండేది, ఇప్పుడు హాల్ కట్టింది, ఇప్పుడు కాంప్లెక్స్ కట్టారు. అప్పుడు వాళ్ళ పూల తోట ఉండేది. ఆ తోటకాడికి వచ్చి వాళ్ళ దగ్గర కాన్వెంట్ స్కూల్కి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ నిలబెట్టి అక్కడ నీళ్లు తాగిపోయేవాళ్ళు. చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ కుటుంబం నన్ను ఈరోజు ఈ ప్రోగ్రాంకి పిలిచినందుకు బషీర్ గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలా కష్టపడి ఈ బైపాస్ రోడ్డే బషీర్ గారి సొంతం అన్నట్టుగా ఇక్కడంతా ఆయన అన్నదమ్ములు కానీ కుటుంబ సభ్యులు కానీ ఒక వృద్ధిలోకి తెచ్చి వాళ్ళకి ఆస్తి ఏర్పడుతుంది బషీర్ గారికి. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి అందరము. ఇంత మంచి ఫంక్షన్ హాల్ కట్టినందుకు వాళ్ళకు ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని వాళ్ళ కుటుంబం అంతా, ఈ కళ్యాణ మండపం కూడా ఇంకా ఆర్థిక అభివృద్ధిని వాళ్ళకి సమకూర్చి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
40 ఏళ్ల నుంచి కూడా వరదరాజు గారి ఆశీర్వాదం ఉంటుంది. ఆయన ఉన్నందుకు కూడా వాళ్ళ కుటుంబానికి ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరుతూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రొద్దుటూరు పట్టణ ప్రముఖులు బేపారి బషీర్ అహ్మద్ గారి కుటుంబానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రొద్దుటూరు పట్టణంలో జనాభా బాగా పెరిగిపోయింది. అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. సౌకర్యవంతంగా స్నేహితులను బంధువులను పిలుచుకొని కార్యక్రమాలు చేసుకోవాలంటే వసతులు లేవు. అటువంటి పరిస్థితిలో బేపారి బషీర్ అహ్మద్ గారు జామియా మసీద్ స్థలంలో ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్ అని కమిటీ ద్వారా ఏర్పాటు చేసి ప్రొద్దుటూరు ప్రజల చాలా సౌకర్యం చేశారు. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళ సొంత వాళ్ళ వారసులకు గౌస్ బాషా గారు ఒకటి, హారిఫుల్లా ఒకటి, రెండు ఫంక్షన్ హాల్ వాళ్ళ కుటుంబంలోనే. ఈ ఫంక్షన్ హాల్ ఏ వ్యాపారం చేసుకున్నా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఫంక్షన్ హాల్ అనేది ప్రొద్దుటూరుకి అందరికీ సౌకర్యార్థం. డబ్బు ఖర్చు పెట్టి ఏదైనా మంచి ప్రోగ్రామ్ చేసుకుని అందరి బంధువులు అందరిని పిలుచుకుందామంటే మంచి ఫంక్షన్ హాల్ లేక ఇబ్బంది పడుతున్నారు చాలా.
అక్కడ పార్కింగ్ ప్రాబ్లం కానీ లేదా ఇతరత్ర సమస్యలు ఏమాత్రము ఉండవు, ట్రాఫిక్ సమస్యలు ఉండవు అని చెప్పి వీళ్ళు ఇక్కడ ఒక కళ్యాణ మండపాన్ని, ఇంతకుముందు ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసినారు. సో ఇక్కడ కూడా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడము, అదేవిధంగా చక్కగా పక్కనే డైనింగ్ హాలు, కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. చాలా పార్కింగ్ ప్రాబ్లం కానీ ఇబ్బందికర పరిస్థితులు అయితే చాలా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలా ఊళ్ళలో కూడా, అదే మరి మన ఊళ్ళో కూడా, ప్రొద్దుటూరు పట్టణంలో కూడా టౌన్లో చేసుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది. బేఫారి సామ్రాజ్యంలో ఇది ఒక రత్నం. ఈ కళ్యాణ మండపము ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, ప్రజాభిప్రాయాన్ని చూరుకున్నటువంటి వ్యక్తి మన MLA గారు నంద్యాల వరదరాజురెడ్డి గారు, ఆయన సోదరుడు రాఘవరెడ్డి గారు, మిత్రుడు సురేష్ నాయక్ గారు, ముక్తియార్ గారు, ఆసం రఘురామరెడ్డి గారు, కడప నుంచి బేపారి కుటుంబానికి ఆశీస్సులు తెలియజేయాలా అనేటువంటి ఒక ఉత్సాహంతో వచ్చేటువంటి వ్యక్తి మిత్రుడు అమీర్ బాబు గారు, మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు కళ్యాణ మండపానికి దాదాపుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదో సింపుల్గా ఏర్పాటు చేశారు అని అనుకుంటే, ఇక్కడ వచ్చిన తర్వాత చాలామంది మిత్రులు కనపడడం జరిగింది. వాస్తవంగా మనం గమనించినట్లయితే ఇంతకు ముందు ప్రొద్దుటూరు పట్టణంలో ఏదో 4-5 కళ్యాణ మండపాలు ఉండేవి. అయితే ప్రొద్దుటూరు పట్టణము ఎక్కువ ప్రజలతో
మంచి పరిణామము. ఇటువంటి వ్యాపార అభివృద్ధి చేసే కార్యక్రమాలతో ఆ పట్టణం కానీ నగరం కానీ ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఎంతో మంచి అవకాశం ఏర్పడుతుంది. వ్యాపారి బషీర్ అహ్మద్ వారి కుటుంబం ముందు నుంచి కూడా వారి పేరులోనే ఉన్నది వ్యాపారి అని, వ్యాపారస్తులు అని చెప్పి అంచెలంచెలుగా ఎక్కడ కూడా ఒక మచ్చ లేకుండా తమదైన శైలిలో ఏదో వాళ్ళ శక్తి కొద్ది చేతనైతే సాయం చేయడము, అందరికీ మంచి కోరడము, ముందు నుంచి కూడా వాళ్ళు అటు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ పాత్ర ఉన్నప్పుడు కూడా వాళ్ళు సినిమా రంగంలో రాణించడం జరిగింది. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణానికి ఒక గర్వకారణంగా మంచి కళ్యాణ మండపం అధినేతలకు ఈ కళ్యాణ మండపం వీరి వ్యాపార అభివృద్ధి 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ ఆ దేవుడు వాళ్ళకు ఆశీస్సులు ఆశీర్వాదాలు కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ సమావేశానికి కళ్యాణ మండప ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. కళ్యాణ మండపం ఉండాలా, మేమందరము బాగా బాగా దండిగా ఎంతైనా ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేయాలనే పరిస్థితుల్లోకి కాలం వచ్చింది. కాలానుగుణంగా సోఫిస్టికేటెడ్గా ఈ కళ్యాణ మండపాలు నిర్మించడం జరిగింది. అత్యంత ఆధునికమైన వసతులతో కళ్యాణ మండపాలు 3-4 కళ్యాణ మండపాలు పెద్ద పెద్దవి ఉన్నాయి ప్రొద్దుటూరులో. కాబట్టి ప్రజలు కోరుకుంటున్నారు మంచి కళ్యాణ మండపంలో ఉండాలా, డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టాలా, బాగా పెళ్లి చేయాలా, అందరినీ పిలిచాలా, మంచి భోజనాలు పెట్టాలా, అందరూ ఘనంగా పెళ్లి చేశాడని అనుకోవాలనే పరిస్థితుల్లో ప్రజల అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయాలకు అనుగుణంగా కొత్తగా నూతన కళ్యాణ మండపాలు రావడం జరుగుతూ ఉంది. బేపారి BMM కన్వెన్షన్ హాల్, బేపారి మాబుమియా అని వారి రాముమియా బాబుమియా మాబుమియా భార్య సంతానం అందరు కలిసి 100 మంది ఉన్నారు. వీళ్ళందరూ చిన్న పెద్ద అంత మొత్తం కలిపితే 100 మంది ఉన్నారు. ఆ 100 మందికి సరిపోయే పరిస్థితుల్లో బేపారి మాబుమియానే ఆస్తులు ఈ పొలాలన్నీ కూడా సంపాదించి వీరందరి భవిష్యత్తు బాగుండాలని ఒక మంచి ఆలోచనతో ఇవన్నీ ఆయన కష్టార్జితంగా వచ్చినవి. ఇవన్నీ ఆయన సంపాదించిన భూమిలోనే వీళ్ళందరూ ఇటుకల ఫ్యాక్టరీలు కానీ, కళ్యాణ మంటపాలు కానీ, సినిమా హాళ్ళు కానీ కట్టుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెందినారు. మరి ఆర్థికంగా కష్టపడుతున్నారు కాబట్టి దేవుడు చల్లగా చూస్తున్నాడు కాబట్టి అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి కళ్యాణ మంటపాలు అవసరాలు ప్రొద్దుటూరులో బాగా ఉన్నాయి. అత్యంత ఆధునికమైన పరిస్థితుల్లో కళ్యాణ మంటపం చాలా బాగుంది. మేమందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం, కళ్యాణ మంటపం చాలా చక్కగా ఉంది బాగా అని. కాబట్టి భవిష్యత్తులో ఎవరైనా కూడా కష్టపడి పైకి వచ్చే వాళ్ళకి మనం చేతికి చేయూతను అందించాలి. అందరూ కూడా సమానంగా ఉండాలా, అందరూ మనతో పాటు ఉండాలా, మనము అందరితో పాటు ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మనమందరము ముందుకు నడవాలని, ఈ భవిష్యత్తులో ఇంకా ఇంకా ప్రొద్దుటూరు పట్టణంలో ఇంకా ఎన్నో కళ్యాణ మంటపాలు వచ్చి ఆ ప్రజల అవసరాలు తీర్చే విధంగా ఉండాలని కోరుకుంటూ కొత్తగా కళ్యాణ మంటపాన్ని నిర్మాణం చేసిన బేపారి బషీర్ వాళ్ళ కుటుంబానికి, స్వర్గీయ బేపారి మామయ్య కుటుంబానికి వాళ్ళందరూ కూడా స్వర్గస్థులైనారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు స్వర్గంలో ఉండి ఇవన్నీ చూస్తూ ఉంటారు. కాబట్టి మంచి కళ్యాణ మండపాన్ని నిర్మించి మనం నిర్మించిన దానికి బేఫారి వాళ్ళ కుటుంబాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో అందరూ కూడా అభివృద్ధి చెందాలా, ప్రొద్దుటూరు పట్టణం ఇంకా పెద్దగా విస్తరణ చెందాలా, అందరూ బాగుండాలా, మనము బాగుండాలని కోరుకోవాలని, అందరూ కూడా దైవాన్ని ప్రార్థన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పూల తోటలు ఉన్నాయి. మా అబ్బతో పాటు నేను ప్రతి ఆదివారం వచ్చేవాడిని. ఇక్కడ ఉండే స్థలాలన్నీ పొలాలు అప్పుడు. తర్వాత ఇటుకల బట్టీలు. మా ఫాదర్ వచ్చి బషీర్ అహ్మద్, మీ అందరికి సుపరిచితులు, అగ్గిపెట్టెల ఫ్యాక్టరీ ఉంది. ఇట్లా మా తండ్రి గారు సబ్బులు సైకిల్లో పెట్టుకొని ఒకనొక కాలంలో అమ్మి రూపాయి రూపాయి కూడబెట్టి ఈరోజు ఒక పెద్ద కుటుంబం మాది. అందరూ వాళ్ళ అన్నదమ్ములను కూడా చేర్చుకొని.